హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ఈరోజు డిఫరెంట్గా అరటికాయ ఫ్రైని చేయబోతున్నానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతవరకు ఇలాంటి టేస్ట్ మీరు ఎప్పుడు చూసి ఉండరు. ఒకసారి చూసి ట్రై చేయండి. అందుకోసం నేను 4 చిన్న అరటికాయలను తీసుకున్నానండి. దీనికి కావాల్సిన పదార్థాలను చూద్దాము. ఒక లవంగం, చిన్న దాల్చిన చెక్క అండి, కొద్దిగా క్రష్ చేశాను. salt, పోపు గింజలు, ఉల్లిపాయ ముక్కలు, ఒక పచ్చిమిర్చి, పసుపు, కారము, ఫిష్ మసాలా, కొంచెం గరం మసాలా. మీకు ఇష్టమైన ఏ మసాలా అయినా వేసుకోవచ్చు. ఫిష్ టేస్ట్ కావాలంటే, ఫిష్ ఫ్రై టేస్ట్ కావాలంటే ఫిష్ మసాలాను కూడా యాడ్ చేయండి. ఇది జింజర్ గార్లిక్ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, డ్రై మెంతాకండి, ఎండిన మెంతాకు, కసూరి మేతి, కొత్తిమీర. 4 అరటికాయల్ని నేను పొట్టు తీసి ఇలా ముక్కలు చేసుకున్నానండి. ఇప్పుడు నేను కాగిన నూనెలో వీటిని వేస్తున్నాను. ఫ్లేమ్ సిమ్లో పెట్టాలండి. ఇవి ఇలా వేయించుకోవాలి, కలుపుతూనే ఉండాలి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంతవరకు ఎవరు ఇలాంటి రెసిపీ చేయలేదు. ఇది నలుగురికని చేస్తే ఒక్కరికే అసలు మొత్తం తినాలనే అంత టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ ఫిష్ ఫ్రై టేస్ట్ లా ఉంటుందండి. ఇందులో ఏ ఒక్కటి కూడా మిస్ చేయకూడదు. ఈ 4 చిన్న అరటికాయ ముక్కల్ని మీరు కొంచెం కొంచెంగా 2 సార్లు కూడా ఇలా నూనెలో ఫ్రై చేసుకోవచ్చు. చివరగా తీసే ముందు కొంచెం ఫ్లేమ్ పెద్దగా చేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇలా కొద్దిగా కలర్ వచ్చాక తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ అంటించుకున్నాను. జీలకర్ర ఆవాలు వేస్తున్నాను. క్రష్ చేసి పెట్టుకున్న లవంగం, దాల్చిన చెక్క, ఒక పండు మిర్చి, ఉల్లిపాయ ముక్కలు. ఉల్లిపాయ ముక్కలు 100 గ్రామ్స్ వరకు వేసుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో పెట్టి 2 నిమిషాలు ఫ్రై చేయాలి. ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తున్నాను. జింజర్ గార్లిక్ పేస్ట్ ఈ స్పూన్తో 2 స్పూన్లు వేయాలండి. మసాలా కర్రీ కదా, అందుకే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. పసుపు, మెంతాకు, ఎండిన మెంతాకు, కసూరి మేతి. ఇప్పుడు అరటికాయ ముక్కలను వేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు పచ్చి పచ్చిగానే ఉండాలి. ఎందుకంటే అరటికాయ ముక్కలు కూడా ఉల్లిపాయతో ఫ్రై అయితే చాలా బాగుంటుంది టేస్ట్. ఫ్లేమ్ని కొంచెం మీడియంలో పెట్టుకోవాలి.
చూడండి, అరటికాయ ముక్కలు వేసాక 5 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను ఫిష్ మసాలా వేస్తున్నాను. కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేశాను. ఇప్పుడు కారం, చిల్లీ పౌడర్ వేస్తున్నాను. కారం వేసాక 2 నిమిషాలు ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. సారీ అండి, salt వేసాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. నేను ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి వేసుకోబోతున్నానండి. కొత్తిమీరతో ఇలా గార్నిష్ చేసుకోవాలి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే అరటికాయ ఫ్రై తయారైపోయిందండి. Thank you for watching. Please like, share and subscribe.